Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన షెడ్యూల్ ఏది, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించిన షెడ్యూల్ ఏ విధంగా ఉందనేది క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. మనం అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఆరో తారీఖు రోజు part one second language one ఉంటుంది. ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఆరు part two English paper one ఉంటుంది. రెండు మూడు రెండు వేల ఇరవై ఆరు maths one A, botany, political science ఉంటుంది. ఐదు మూడు రెండు వేల ఇరవై ఆరు రోజు మ్యాథ్స్ పేపర్ వన్ బి ఉంటుంది, జువాలజీ ఉంటుంది, హిస్టరీ వన్ ఉంటుంది. తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు రోజు ఫిజిక్స్, ఎకనామిక్స్ వన్ ఉంటుంది. పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఆరు రోజు కెమిస్ట్రీ, కామర్స్ ఉంటుంది. పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఆరు రోజు modern language paper one, geography paper one. ఈ విధంగా ఫస్ట్ ఇయర్కి సంబంధించిన షెడ్యూల్ ఇది. ఇక సెకండ్ ఇయర్ షెడ్యూల్ చూస్తే ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఆరు రోజు part two second language two ఉంటుంది. ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు రోజు part one English paper two ఉంటుంది. మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు maths two A, botany, political science two ఉంటుంది. ఆరు మూడు రెండు వేల ఇరవై ఆరు maths paper two B, zoology, history two ఉంటుంది. పది మూడు రెండు వేల ఇరవై ఆరు ఫిజిక్స్, ఎకనామిక్స్ టూ ఉంటుంది. పదమూడు మూడు రెండు వేల ఇరవై ఆరు కెమిస్ట్రీ, కామర్స్ టూ ఉంటుంది. పదహారు మూడు రెండు వేల ఇరవై ఆరు public administration, bridge course maths two ఉంటుంది. పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఆరు modern language paper one, geography one. ఈ విధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి, సెకండ్ ఇయర్కి సంబంధించిన షెడ్యూల్ ఉంది. ఈ ప్రకారంగానే ఎగ్జామ్స్ నడుస్తాయి. విషయాన్ని ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో ఈ విషయాన్ని కూడా షేర్ చేయండి. Thank you.